హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi చేతి వంటలు. ఈరోజు రెసిపీ వచ్చేసి సంక్రాంతి స్పెషల్గా బూందీ మిఠాయిని చూపించబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది కదా. స్వీట్ షాప్లో కంటే కూడా చాలా రుచిగా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా, బూందీ గుల్లగా వచ్చి చాలా క్రిస్పీగా మిఠాయి కరకరలాడుతూ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మరి లేట్ చేయకుండా చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ వీడియోని స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఈ సంక్రాంతికి చేసేయండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక జల్లెడని పెట్టుకోండి. ఇందులో రెండు కప్పులు శనగపిండి వేసుకోవాలి. రెండు కప్పులు శనగపిండికి పావు కప్పు దాకా బియ్యం పిండిని వేసుకోండి. ఇలా బియ్యం పిండి వేయడం వల్ల బూందీ అనేది క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో చిటికెడంత సాల్ట్ని వేసుకోండి. స్వీట్స్కి ఎప్పుడూ కూడా కొంచెం సాల్ట్ వేయడం వల్ల మరింత రుచిగా ఉంటుంది. అలాగే చిటికెడంత వంట సోడాని వేసుకోవాలి. ఇలా వంట సోడా వేయడం వల్ల బూందీ అనేది బాగా పొంగి గుల్లగుల్లగా వస్తాయి. అలాగే రౌండ్ షేప్లో కూడా చక్కగా వస్తాయన్నమాట. సో కరెక్ట్గా చిటికెడంత మాత్రమే వేసుకోవాలి. అంతకంటే ఎక్కువ వేస్తే ఆయిల్ బాగా పీల్చేస్తాయి. ఇలా జల్లించుకున్న పిండిలోకి కొద్ది కొద్దిగా నీళ్ళను పోసుకుంటూ ఉండలేమి లేకుండా విస్కర్తో బాగా కలుపుకోండి. దోశ పిండి మాదిరిగా కలుపుకోవాలి. వాటర్ అనేది ఒకేసారి పోసేస్తే పిండి అనేది జారుడుగా అయ్యే అవకాశం ఉంటుంది. పిండి అనేది మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఇక్కడ నాకు రెండు కప్పులు శనగపిండికి ఒకటిన్నర కప్పు నీళ్ళైతే పట్టాయి. ఇప్పుడు బూందీ వేయటానికి బూందీ గరిటెని తీసుకోండి. ఇది లేదంటే ఇలా చిల్లులు గరిటెతో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు బూందీని వేయించడానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టి మీడియం ఫ్లేమ్లో బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్లో కొంచెం పిండిని జస్ట్ ఒక డ్రాప్ వేసి చెక్ చేస్తే ఆయిల్లో వేసిన వెంటనే పైకి తేలిందంటే ఆయిల్ బాగా కాగిందని అర్థం. ఇప్పుడు బూందీ గరిటెని ఆయిల్ మీద పెట్టి అందులోకి ఒక గరిటె పిండి వేసి స్లోగా గరిటెతో ఈ విధంగా అంటే బూందీ చక్కగా రౌండ్గా పడిపోతుంది. కరెక్ట్గా ఒక గరిటె పిండి అయితేనే ఒకదాని మీద ఒకటి పడకుండా చక్కగా పడతాయి. ఎక్కువ పిండి వేసేస్తే ముద్దలా పడుతుంది. అలాగే వేసిన వెంటనే తిప్పకుండా కొన్ని సెకండ్స్ ఆగి రెండు వైపులు తిప్పుతూ లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా లైట్గా కలర్ మారాక తీసుకోవాలి. బయటికి తీసాక ఇంకొంచెం కలర్ మారుతుంది. ఇలా క్రిస్పీగా వేయించుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇక్కడ మెయిన్ టిప్ ఏంటంటే బూందీ వేసే ప్రతిసారి కూడా బూందీ గరిటె బ్యాక్ సైడ్ ఉన్న పిండినంతా తుడిచి ఆ తర్వాత బూందీలాగా వేసుకోవాలి. తోకలు తోకలుగా పడకుండా వేసిన వెంటనే చక్కగా రౌండ్గా పడుతుంది. అలాగే బూందీ వేసే ప్రతిసారి కూడా పిండిని కింద నుంచి ఒకసారి కలిపి ఆ తర్వాత బూందీలాగా వేసుకోవాలి. అలాగే చిల్లులు గరిటెతో కూడా ఇదే విధంగా వేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా పడుతున్నాయో. ఇదే విధంగా బూందీ అంతా వేయించి ఒక గిన్నెలోకి తీసి పక్కనుంచండి.
ఇప్పుడు మిఠాయిని వేయటానికి ఒక ప్లేట్లో కొంచెం నెయ్యి వేసి స్ప్రెడ్ చేసి రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు పాకంని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో రెండు కప్పులు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొద్దిగా బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో అరకప్పు నీళ్లు పోసి మీడియం ఫ్లేమ్లో బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా బెల్లం కరిగిన తర్వాత ఫిల్టర్ చేసుకుంటే ఏమన్నా నలకలుంటే పోతాయి. ఫిల్టర్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని ముదురు పాకం వచ్చేంత వరకు మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉడికించుకోవాలి. పది నిమిషాలకి నీళ్ళల్లోకి కొద్దిగా వేసి చెక్ చేస్తే గిన్నెకి వేసి కొడితే టంగమని సౌండ్ రావాలి. ఇలా తీగలా పాకం వచ్చిందంటే మిఠాయి కూడా ఇలా తీగలా సాగుతుంది. అప్పుడు మిఠాయి కూడా క్రంచీగా క్రిస్పీగా రాదనమాట. తినటానికి కూడా అంత రుచిగా ఉండదు. మళ్ళీ ఈ పాకాన్ని మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించి మళ్ళీ చెక్ చేస్తే చూసారా, గిన్నెకి వేసి కొడితే టంగు టంగుమని సౌండ్ రావాలి. విరిస్తే విరగాలన్నమాట. అప్పుడు ఈ బూందీకి పర్ఫెక్ట్గా పాకం వచ్చిందన్నట్టు. ఇప్పుడు వెంటనే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి వేయడం వల్ల మిఠాయి అనేది మంచి షైనీగా చూడటానికి చాలా బాగుంటుంది. మంచి ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. అలాగే ఈ మిఠాయి అనేది మరింత క్రంచీగా ఉండటానికి ఒక చిటికెడంత వంట సోడాని వేసుకోండి. అంతా కూడా కలిసే విధంగా కలుపుకొని ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బూందీని వేసుకోవాలి. చాలా ఫాస్ట్గా అంతా కలిసే విధంగా బాగా కలుపుకొని వెంటనే నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి వేసుకోవాలి. వేసిన వెంటనే గిన్నెతో కానీ చేత్తో కానీ ఈక్వల్గా ప్రెస్ చేసుకోవాలి. అలాగే వేడిగా ఉన్నప్పుడు మీకు నచ్చిన షేప్లో అలాగే మీకు నచ్చిన సైజులో నైఫ్తో ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ప్లేట్ని రివర్స్లో పెట్టి రెండు మూడు సార్లు ఈ విధంగా ట్యాప్ చేసామంటే ఈజీగా వచ్చేస్తుంది. మనం ముందే పీసెస్గా కట్ చేసాం కాబట్టి ఈజీగా ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న మిఠాయిని ఒక ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు నిల్వ ఉంటుంది. అంతే అండి, boondi mitai రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా ఈజీగా సింపుల్గా చేసాము. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.